Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేనైతే మీకు సొరకాయతో రెండు ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. ఒక స్వీటు, ఒక హాట్. ముందుగా సొరకాయని చూస్తేనే ఛీ sorakaya అనుకుంటాము, కానీ సొరకాయలో అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మెయిన్గా విటమిన్ ఏ, బి, సి అయితే ఉన్నాయి. ఇది తాగడం ఇది తినడం వల్ల ఏంటి అంటే వెయిట్ అయితే లాస్ అవుతారు. మెయిన్గా ఈ సొరకాయతో ఏంటి అంటే ఒక హాఫ్ అయితే స్వీట్ ఐటమ్ చేయబోతున్నాను, ఒక హాఫ్ అయితే హాట్ ఐటమ్ చేయబోతున్నాను. హాట్ ఐటానికి ఏంటి అంటే ముందుగా అయితే సొరకాయనైతే తురిమేసుకొని అందులోకి ఆనియన్స్, కరివేపాకు, అలానే పచ్చిమిర్చి, నానబెట్టుకున్న పచ్చెనగపప్పు, అలానే జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాక నేను వన్ అండ్ హాఫ్ కప్ బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. బియ్యం పిండి ఎక్కువ వేస్తే మనకి క్రిస్పీ క్రిస్పీగా అలా అయితే ఉంటాయి. బియ్యం పిండి ప్లేస్లో ఏంటి అంటే గోధుమ పిండి కానీ మనమైతే యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు చూపించినాను, గోధుమ పిండితో ఏంటి అంటే సాఫ్ట్గా ఉంటాయి వడలు, బియ్యం పిండితో ఏంటి అంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఏంటి అంటే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నాక నేను ఏంటి అంటే వీటిని అయితే వడ షేప్లో అయితే ఒత్తుకుంటున్నాను. వడ షేప్లో చేసుకున్నాక ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది అయితే బాగా అయితే హీట్ అయ్యి ఉండాలి. అలానే ఇందులో మనకి కావాలంటే క్యాబేజ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఇలా వెజిటేబుల్స్లో కానీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.
అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనకైతే బాగా ఫ్రై అయ్యాకైతే ఇలా తీసి అయితే సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే సొరకాయలో ఉండే సెకండ్ హాఫ్ ఏంటి అంటే బెల్లం వేసి అయితే హల్వా అయితే చేయబోతున్నాను. ముందుగా ఆ హాఫ్ని ఏంటి అంటే ఇలా అయితే తురుముకోవాలి. ఇలా తురుముకున్నాక ఒక పాన్లో అయితే గీ వేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా వేగాక ఏంటి అంటే ఇంకొంచెం గీ వేసి sorakaya తురుము అనేది అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే మనం చేత్తో పట్టుకుంటే విరిగిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అయితే పెట్టయితే ఫ్రై చేయండి. ఇది బాగా మనకి మెత్తగా అయ్యాక ఏంటి అంటే పాలైతే వేసుకోవాలి. నేనైతే ఒక one one tea glass milk అయితే వేస్తున్నాను. ఈ పాలన్నీ ఇంకిపోయేంతవరకు అయితే మగ్గించుకోవాలి. సొరకాయతో జ్యూస్ కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. sorakaya జ్యూస్ తాగడం వల్ల ఏంటి అంటే వెయిట్ లాస్ అయితే అవుతారు. మీ డైట్లో ఖచ్చితంగా sorakaya అనేది అయితే ఇంక్లూడ్ చేసుకోండి. అలానే ఈ పాలన్నీ ఇంకిపోయాక బెల్లం అయితే వేసుకోవాలి.
బెల్లం అయితే చాలా హెల్త్‌కి మంచిది. రోజు అయితే కొంచెం బెల్లం అయితే తినడం వల్ల హెల్త్‌లో అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలానే బెల్లం వేసాక ఏంటి అంటే చూసారు కదా, పైన వాటర్ అంతా అయితే బబుల్స్ బబుల్స్‌గా అయితే వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయేంత వరకు అయితే మనం అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లో ఏంటి అంటే ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ అనేది అయితే మిస్ అయ్యింది. అలానే టేస్ట్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ అయితే వేసుకోండి. చాలా బాగుంటుంది షుగర్ వేసినందువల్ల. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే షుగర్ అయితే వేసాను. అలానే ఈ స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మనం బెల్లం వేసాం కదా, ఈ బెల్లం అనేది వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేంత వరకు అయితే ఉంచుకోవాలి. మనకి sorakaya తురుము అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చాక ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసే.